మనుషుల్లో మాత్రమే కనబడే ఒక వింత వ్యాధి లేదా డిసార్డర్ లేదా ఒక మానసిక స్థితి గురించి ఈరోజు మాట్లాడతాను. ఇందులో అలాంటిది నాకు లేదు, కానీ అట్లాంటి వాళ్ళని చూశాను. మీరు చూసే ఉంటారు, మీలో ఎవరైనా ఉండి ఉండవచ్చు. That can be rectified also. అదేమిటంటే OCD అంటారు in general, obsessive compulsive disorder. So OCD అంటే ఏంది? It's a long lasting disorder in which a person experiences uncontrollable and recurring thoughts. So obsession అంటే అదే, రికరింగ్ థాట్స్ అంటే వచ్చిన థాట్స్ తిరిగి తిరిగి రావడం. కంపల్షన్ అంటే రిపిటేటివ్ బిహేవియర్. సో ఆబ్సెషన్ అంటే ఆలోచనలు తిరిగి తిరిగి రావడం, అండ్ కంపల్షన్ అంటే బిహేవియర్ ప్యాటర్న్స్లో రిపిటేషన్ ఉండడం. అందుకే మనం అంటాం కదా, నేను పెళ్ళికి వెళ్ళాలబ్బా కంపల్సరీ. కంపల్సరీ అంటే actually you are not interested but you are doing it. కానీ ఇదే మాటి మాటికి జరుగుతుంది అనుకో, then నీ మైండ్ ఒక రిపిటేటివ్ బిహేవియర్ అనే ప్యాటర్న్లో పడ్డదని అర్థం చేసుకోవాలి. సో ఎవరికైతే ఈ OCD ఉంటుందో ఫర్ స్టూపిడెస్ట్ థింగ్స్ కోసం వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. దానివల్ల వాళ్ళకి ఏ ఉపయోగం ఉండదు పాపం. And they don't know how to come out of it, how to get rid of it. So according to me, OCD is just next to madness. అంటే ఏదన్నా ఒక ఊరు వెళ్ళే ముందు దానికంటే ఒక ముందు ఊరు ఉంటుంది, అట్లాంటిది అనమాట. So madness is if you that is your destination, then OCD is on the brink అనమాట. అసలు OCD అనేది నేను మొట్టమొదట నా జీవితంలో మా దగ్గరి బంధువు చూశాను. అతనిలో ఎప్పుడు చేతులు కడుగుతూ ఉంటాడు. ఇంటికి ఎవరన్నా వచ్చినా సరే చేతులు కడుక్కో అని చెప్తాడు. ఎన్ని రకాల సబ్బులు మార్చేవాడు. ఇంకా మిగతా అన్ని విషయాల్లో అతనికి ఏ ఆసక్తి లేదు. కుటుంబాలు సంకనాకిపోతున్నా పట్టించుకునేవాడు కదా. చేతులు క్లీన్ ఉండాలి, that's all. భోజనం చేసిన తర్వాత ఎవరైతే చేతులు కడుక్కుంటున్నారో వాళ్ళ వైపు చూసేవాడు. వాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే చాలా ఇరిటేట్ అయ్యేవాడు. సో ఇలాంటి వాళ్ళు ఏం కోరుకుంటారంటే తన మనసులో ఉన్న ఆలోచనకు సంబంధించిన ప్రవర్తన ఎప్పుడు ఒక పర్ఫెక్ట్ ఆర్డర్లో ఉండాలని కోరుకుంటారు.
సో మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ లేకపోతే చాలా సంస్థలు దీని మీద ప్రపంచవ్యాప్తంగా సర్వేస్ చేసాయి. ఎందుకంటే ప్రకృతిలో ఏ ప్రాణికి ఈ డిజార్డర్స్ ఉండవు, ఎందుకంటే అవన్నీ న్యాచురల్ కోర్సులో అట్లా కొట్టుకుపోతుంటాయి. మనిషి ఒక్కడే he stands against the current and he unknowingly welcomes irregularity, unwanted emotions and unnatural way of life and living. తద్వారా అతను ఎంతో మానసిక సంఘర్షణకు గురవుతాడు. సో ప్రపంచవ్యాప్తంగా జరిగిన రీసెర్చ్లో they came to few logical conclusions. ఇలా OCD వచ్చిన వాళ్ళకి, అంటే ఈ కంపల్సివ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళ యొక్క సిమ్టమ్స్ ఏమిటి అసలు? ప్రిడామినెంట్లీ ఈ క్రిముల వల్ల ఏమైనా అయిపోతామేమో అన్న ఒక భయం వల్ల చాలామంది ఈ ఓసిడిలోకి లోనవుతారు. అంటే అతిగా వస్తువులను శుభ్రపరచుకోవడం, ఎప్పుడు చేతులకు స్ప్రే చల్లుకోవడం. కరోనా వచ్చినప్పుడు నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, అతనికి ఈ OCD పట్టుకుంది. అంటే ఎక్కడ క్రిములు వచ్చి అంటుకుంటాయో, ఎక్కడ కరోనా వైరస్ బారిన తను పడతాడో అని ఆ స్ప్రే చేతులకు కొట్టుకొని ఎవ్రీ 5 మినిట్స్కి ఏది ముట్టుకున్నా ఎంపడే జోబుల నుంచి స్ప్రే తీయాలి, కొట్టుకోవాలి. నేను చెప్పాను అతనికి, ఒకవేళ కరోనా వైరస్ ఉంటే నీ దగ్గరికి అసలే రాదు, సో మరీ అంత భయం అక్కర్లేదు. లేదు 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 నీకు వస్తే తప్ప తెలుస్తానేవాడు. సరే, ఫైనల్ ఒకసారి చూశాను, అతని చేతులకున్న తోలంతా ఊడిపోయింది, వికృతంగా మారిపోయాయి చేతులు. అండ్ ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అతను చాలా చీవాట్లు పెట్టాడు. ఏమయ్యా, డాక్టర్స్కి సైంటిస్టులకి కూడా లేనంత ఫియర్ నీకెందుకు అంటే, అది కాదండి వైరస్, అరే అదేమిటో తెలుసుకోవా, అది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, కానీ అది ఇలా పిచ్చిగా ప్రవర్తించడం ఏమిటి? నీ జోబులో ఎప్పుడు ఆ స్ప్రే ఎందుకు ముందు ఆ స్ప్రేని బయటపడి, స్టూపిడ్ ఫెలో అని తిట్టి పంపించాడు. అది మధ్యలో వచ్చింది కాబట్టి మధ్యలో పోయింది. కొందరికి మైండ్ ఎదిగే క్రమంలో ఎర్లీ స్టేజ్లోని డిసార్డర్స్ పట్టుకుంటాయి. మా పిన్ని గారు ఒక ఆవిడ ఉండేవారు. అంట్లు క్లీన్ ఉండాలంతే. కోడలు అంట్లు కడిగినా మళ్ళీ వెళ్ళి కడుక్కునేది. దానివల్ల కుటుంబం విడిపోయే వరకు వచ్చింది. ఎంతమంది చెప్పినా ఆపదు. నేను చెప్పాను తనకి, అరే అంట్లు కడిగింది, తను ఏం కోరుకుంటుంది, తను కడిగిన అంట్లని నువ్వు సరే అని చెప్పు, మనిషి కంటే ముఖ్యం. అగో ఆ గిన్నెకి కొంచెం మరకుంది, So they won't understand. So ఎక్కువ శాతం ఈ fear of germs or contamination, అంటే చేతులు కి అంటుకుంటాయేమో, లేకపోతే జెర్మ్స్ వస్తాయేమో ఇట్లా. కొందరికి వస్తువులు జాగ్రత్త చూసుకోవడం, ఇట్లా ఇట్లా తలుచుకుంటే నాకు చాలామంది బంధువులు కనిపిస్తున్నారు. నాకు తెలిసిన ఒక బంధువు ఉన్నాడు, ఎప్పుడు టీవీ తుడుస్తూ ఉంటాడు, తుడుస్తూ ఉంటాడు, ఎప్పుడు ఒక బట్ట తుడుస్తూ ఉంటాడు, మొబైల్ తుడుస్తూ ఉంటాడు. ఎక్కడ వస్తువు అక్కడే పెట్టాలి, అలాగే ఆర్డర్లో ఉండాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఒకవేళ వస్తువు అటు ఇటు కదిలితే పెద్ద గొడవ చేస్తాడు, నేను ఎలా పెట్టాను, ఎలా ఉంది ఇప్పుడు, ఇదే నా పెట్టేది, సో వాళ్ళన్నదే కరెక్ట్ అనుకోవడం. ఇలాంటి బిహేవియర్ వల్ల ఒక ఏమంటారు, ఒక ఇంట్రూజివ్ అంటే చొచ్చుకొని వచ్చే ఒక అనవసరమైన ఆవేశాలకు లోనవుతారనమాట. And they lose their balance. So ఇవి రెండు రకాలుగా మనం అభివర్ణించవచ్చు. OCD only నీకు మాత్రమే పరిమితం అయిపోవడం, రెండోది ఆ OCDని వేరే వాళ్ళకి ఎక్స్టెండ్ చేయడం. ఇప్పుడు మన దేశభక్తి చాలా ముఖ్యం అనే చెప్పే ఒక పెద్ద ఆయన యువకుల్ని చాలా ఇబ్బంది పెట్టడం నేను చూశాను when I was studying intermediate. ఇప్పుడు నాకు గుర్తొస్తుంది, అప్పుడు నాకు ఈ పదం ఉందని కూడా తెలియదు. ఈ మధ్య మనకి పుస్తకాలు చదువుతున్నప్పుడు ఎవరన్నా మిత్రులు చెప్తున్నప్పుడు ఓహో ఇవన్నీ డిజార్డర్సా. మళ్ళీ తను దేశం కోసం ఏమీ చేయడు, ఇంట్లో వంట చేయడు, చెట్లు నీళ్ళు. నేను ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు నీ చుట్టూ ఉన్న పరిసరాలను మంచిగా చూసుకున్నావు అనుకో, ఆ పరిసరాలు దేశంలో ఉన్నాయా లేవా? నీ చుట్టూ ఉన్న 10 మందిని ప్రేమగా ప్రేమించావు అనుకో, ఆ 10 మంది దేశంలో ఉన్నారా లేరా? సో దేశ సేవ చేయడం అంటే దేశం అంటూ ఒకటి ఏం లేదు, it's just a boundary, it's a thought. ఆ బౌండరీలో ఉన్న అన్నిటికీ రెస్పెక్ట్ ఇవ్వడం, నీ డ్యూటీస్ని నువ్వు నిర్వర్తించడం, అట్లాగే వేరే వాళ్ళు నిర్వర్తించే డ్యూటీస్కి పర్మిషన్ ఇవ్వడం, అనవసరంగా ఇంటర్ఫియర్ కాకపోవడం, these all are basic fundamentals to understand life. So sex పట్ల కావచ్చు, మతం పట్ల కావచ్చు, వస్తువుల పట్ల, ఆరోగ్యం పట్ల అతిగా ఆలోచించే ఒక ప్రవృత్తి ఈ Obsessive compulsive disorder. నాకు తెలిసిన ఇంకొక మిత్రుడు గుర్తొస్తున్నారు, డబ్బు పట్ల అబ్సెషన్. అరే బాప్రే, ఎంత ఉన్నా ఎప్పుడు ఆ జోబులో ఆ పర్సులో ఒక మూలలో దాచిపెట్టుకున్న డబ్బులు మాటి మాటికి తీసి చూసుకుంటాడు. నేను అడిగేవాడిని, పర్సే పోనప్పుడు డబ్బు ఎట్లా పోతుంది?
లేదు, డబ్బు జాగ్రత్తగా చూసుకో, నీకు తెలియదురా చిన్నప్పుడు ఎంత డబ్బు గురించి కష్టపడ్డావు. అరే బాబు, కష్టపడ్డావు కరెక్టే, ఆ డబ్బు ఎక్కడ పోతుంది? నువ్వు ఒక పని చేయరాదు, డబ్బు ఇంట్లోనే పెట్టేసిరా అంటే ఇంట్లో ఎవరిని దొంగతనం చేస్తే, ఇంట్లో ఎవరు వస్తారు దొంగతనం చేయడానికి? అమ్మ అండ్ భార్య ఇద్దరే ఉన్నారు కదా, ఏమో వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు. మళ్ళీ డబ్బంతా వాళ్ళకే ఇచ్చొస్తాడు, వాళ్ళకి మాటి మాటికి ఫోన్ చేస్తాడు, ఎవరికి ఇవ్వద్దు అంటాడు. సో పొద్దున్నుంచి రాత్రి వరకు డబ్బు తప్ప, అలాగని డబ్బును అనుభవిస్తాడా? అనుభవించాడు. భోజన హోటల్కి వెళితే ఎంత భోజనం? 100 అమ్మ 100 రూపాయల కోట్లు ఆస్తుంది. ఎక్కడుందో 90 రూపాయలకు ఉంటుందేమో చూద్దాం. ఆ వెళ్ళేలోపు ధరలు ఎంత పెరిగాయో కదరా, కొడుకులు దోచేస్తున్నారు, అది ఇది అంటాడు. సో నీకున్న ఒక డిజార్డర్ వల్ల ప్రపంచమంతా డిజార్డర్ లీగా కనిపిస్తుంది. అదే ఉంటుంది కదా సామెత, పచ్చకామెరలోడికి రోగమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఈ ఆబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క సామెత 100% ఫిట్ అవుతుంది. సో వాళ్ళలో ఉన్నదాన్ని అందరిలో చూస్తారు. సో కంపల్షన్స్ జీవితంలో ఉండకూడదబ్బా. Compulsions. You are here to live, celebrate, have fun, learn, share. ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుపోవు. ఉన్న కాసేపు ఎంత ప్రశాంతంగా ఉంటావు. నీ ఉండటమే కాదు, ఎంత ప్రశాంతంగా చుట్టుపక్కల వాళ్ళని ఉండనిస్తావు. ఇది కదా జీవితం. నువ్వు పరిశాన్ అవుతూ పక్క వాళ్ళని పరిశాన్ చేస్తూ, సలహాలు ఇస్తూ, వాళ్ళ జీవితాలని కరెక్ట్ చేస్తూ, అరుస్తూ, కేకలేస్తూ, ధర్నాలు చేస్తూ, ప్రదర్శనలు చేస్తూ, పర్ఫెక్షన్ గురించి లెక్చర్స్ ఇస్తూ, వస్తువుల గురించి లెక్చర్స్ ఇస్తూ చెప్పడం వరకు ఓకే. లేదా నువ్వు చెయ్యి. నీకు ఆబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ ఉంటే నువ్వు సావు, కానీ పక్కోళ్ళని సావదొబ్బకు. ఇది నేను తీసుకున్న stand. I used to live with a friend in a small room. ఇప్పుడు తెలుస్తుంది he has OCD అని. నేను అతనికే చెప్పాను, నువ్వు అలా ఉంటే ఉండు బాబు, but don't force me to do that. ఆ రైట్ నీకు లేదు. నేను స్లోలీ స్లోలీ అతను చేసే పనులన్నీ అతనికి మాత్రమే పెట్టుకుని నా మీద రుద్దేవాడు కాదు. Because నేను క్లియర్గా రాసి చెప్పాను, పేపర్ మీద రాసి చెప్పాను, ఫ్రెండ్తో చెప్పించాను, నాకు నువ్వంటే చాలా గౌరవం, నీ ఓసిడిలో నువ్వు కొట్టుకుపో. యాక్చువల్గా నువ్వు బయటకు వస్తా అంటే తీసుకురాగలను, చెప్పగలను, బట్ నీకు వినే శక్తి లేదు. When you think you are perfect, who the hell are you, who the hell anybody going to change you? ఐసా నహీ హోతా.
ఈ OCDలో చాలా లేయర్స్ ఉన్నాయి. అంటే మనం ఒకవేళ psychology చదివితే చాలా లేయర్స్ ఉన్నాయి. It's just recurrent cleaning, లేకపోతే జెర్మ్స్కి సంబంధించిన భయము, లేకపోతే రోగాలు వస్తాయేమో అన్న భయము, లేకపోతే పర్ఫెక్ట్గా ఎక్కడి వస్తువు అక్కడే ఉండాలన్న భయము, ఇట్లాంటివి కాకుండా ఇండివిజువల్ లెవెల్లో there are many layers. ఇప్పుడు నేను చెప్తున్న దానికంతా ఆధారం కొంత psychology. రెండోది, నేను నా లైఫ్లో ఎవరెవరిని చూశాను. ఒక హోటల్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ ప్లేట్ బాగాలేదని బయటకు వచ్చిన ఫ్రెండ్ని చూశాను. అంతవరకు ఓకే. కానీ ఆ హోటల్ మేనేజర్కి క్లాస్ పీకడము, తర్వాత అక్కడ ఉన్న హోటల్లో తినడానికి వచ్చిన వాళ్ళందరినీ బెదరగొట్టడము. And he's just thinking he's doing the right thing. నేను అతనికి ఒక సలహా ఇచ్చాను బయటకు వచ్చిన తర్వాత. 2 హోటల్స్కి వెళ్ళాం తర్వాత 2 హోటల్స్లో గ్లాసు బాగాలేదు, లేకపోతే కుర్చీ బాగాలేదు, మేము దాదాపు 150 రూపాయలు కడుతున్నాం భోజనానికి, మంచి కుర్చీలు వేయాలని తెలీదా? Stupidest people. I can live with a dog or animal or dinosaur, but మనుషులతో చాలా కష్టం. కాళిదాస్ ఎప్పుడెప్పుడో వేడుకున్నాడంట, రసికులు కాని వారి ఎదుట నన్ను పాడమని బలవంతం చేయొద్దు. అట్లాగే నేను కోరుకుంటున్నా, ఒకవేళ గాడ్ అనేవాడు ఉంటే, if he really exist, ఒకవేళ ఉన్నా నేను ఏ సహాయం కోరను అనుకో, బట్ ఊరికి కోరుతున్నా, మూర్ఖులతో మాత్రం జీవించే అవసరం ఉండకూడదు. అట్లాంటి వాళ్ళను గుర్తించి వెంటనే పారిపోవాలి. ఎందుకంటే మన జీవితాన్ని వాళ్ళు నరకం చేస్తారు తెలియకుండా పాపం. ఈ మధ్య కాలంలో కూడా ఒక వ్యక్తిని చూశాను, అతను నమ్మే సిద్ధాంతమే కరెక్ట్ అని నమ్మి దానికోసం కుటుంబాన్నంతా డిస్ట్రాయ్ చేశాడు. So as I said before, there are many many hidden layers in this OCD pattern. దీని నుంచి బయటికి రావచ్చా? రావచ్చు. కానీ ఆ వ్యక్తులు ఎదుటి వ్యక్తి చెప్పింది వినగలిగే స్పేస్ ఉండాలి. Otherwise it is not that easy. ఎవరినైనా మార్చొచ్చు, కానీ వినాలని సిద్ధంగా లేని వాడిని మాత్రం మనం మార్చలేము. That is next to impossible.
సో ఈ OCD problem ఉన్న వాళ్ళని నేను స్పష్టంగా చూశాను. వాళ్ళకి జస్ట్ ఎక్స్ట్రీమ్లీ ఫోకస్ ఈ ఒక్కదాని మీద ఉండటం వల్ల మిగతా అన్ని ఏరియాస్లో లైఫ్కి సంబంధించిన, అంటే పర్టెనింగ్ టు లైఫ్ ఆల్ ఏరియాస్లో వాళ్ళు డ్యామేజ్ అవుతారు. They become physically weak, they become mentally weak, they cannot focus on their work, and వాళ్ళ రిలేషన్షిప్స్లో ఒక హార్మోనీ ఉండదు. ఎందుకంటే మైండ్ వచ్చి ఒక థాట్ పట్టుకుంది. ఇది ఎలా ఉందంటే ఒక చిన్న దోమ లేదా తేనెటీగ నిన్ను వదలకుండా ఒక చోట కుడతా ఉంది, లేదా నీ మైండ్లో నీ చెవుల పక్కన గుయ్యని తిరుగుతూ ఉంది. అది నేనేమి చేయట్లే, తిరుగుతూ ఉంది. ఇనిషియల్గా దాన్ని తీసేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు నీ మైండ్ అంతా వచ్చి ఆ గుయ్య అనే శబ్దానికి లింక్ అయిపోయింది. అప్పుడు మిగతావన్నీ సెకండరీ అయిపోయి ఈ గుయ్య అనే శబ్దంతో నువ్వు అసోసియేట్ అవుతావు. సో OCD అనేది రావడానికి సైన్స్ ఏం చెప్తుందంటే, ఎర్లీ ఏజ్లో మనిషికున్న టెంపరామెంట్స్ లేకపోతే అతనికి పరిచయమైన ఫ్రెండ్స్ ఆ ఎర్లీ ఏజ్లో కలిగిన ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఒక డీప్ ఇండెలిబుల్ ఇంప్రెషన్ ఏర్పడి ఒక ఆలోచన రిపిటేటివ్గా రావడం మొదలవుతుంది. దాన్ని చాలా కాలం కొనసాగించడంతో అదొక లైఫ్ ప్యాటర్న్గా మారిపోతుంది. దాంతోపాటు చైల్డ్హుడ్ ట్రోమాస్ కావచ్చు, కొన్ని రీసెర్చ్లు చెప్తున్నాయి. చిన్నగా ఉన్నప్పుడు ఎవరో ఒక రాంగ్ పర్సన్ అసోసియేషన్ వల్ల ఈ ట్రోమాస్ అన్నీ వాళ్ళ లైఫ్లో వస్తాయి. మరి బయలాజికల్గా OCDs వస్తాయా? ఎస్, వస్తాయి. అంటే ఏముంది, ఇప్పుడు జస్ట్ నీవు క్రియేటివ్ పర్సన్ అనుకుంటున్నావు, నిన్ను ఎవరన్నా ఒక డాక్టర్, సరైన డాక్టర్ ఆపరేట్ చేసి నీ బ్రెయిన్ స్ట్రక్చర్ని మార్చగలిగితే you may become violent. So ఈ క్షణం మనం అనుభవిస్తున్న అన్నిటికి కారణం జస్ట్ నువ్వు కాదు. నువ్వు ఉన్నదాన్ని పాలిష్ చేసుకునేవాడివి, లేని దాన్ని నువ్వు తెచ్చిపెట్టుకోలేవు. ఇప్పుడు నీ ముక్కు వంకరుంది, దాన్ని అందంగా మేకప్ చేసుకోవచ్చు, దాన్ని సరి చేయించుకోలేవు. మరి ప్లాస్టిక్ సర్జరీ అంటారేమో, still that is not authentic కాబట్టి it's artificial. So నేను చెప్పాలనుకున్నది ఒకటే, OCD ఉందా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉందా అది మార్చుకోలేకపోతే మీకే పరిమితం చేసుకోండి, వేరే వాళ్ళని దయచేసి సావగొట్టకండి. ఒకవేళ OCD ఉన్న వాళ్ళు కనిపిస్తే వాళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిక్లేర్ చేయాల్సింది అది మంచిదనో చెడ్డదనో చెప్పకండి. వాళ్ళకున్న ఐడియాస్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి, వాళ్ళే కరెక్ట్ అని నమ్మే ఇంకా మూర్ఖపు ధారణలోకి నెట్టబడతారు.
అందుకని నీకు ఎలా నచ్చితే అలా ఉండు, నాకు చెప్పొద్దు అని చెప్పు ఫస్ట్. సింపుల్. నీకు నాకు మధ్యన స్నేహం ఉండని, బట్ నీలాగా నేను జీవించకూడదు, నాలాగా నువ్వు జీవించొద్దు, ఓకే. తర్వాత వాళ్ళకి అందరితో ఇచ్చే విధంగా సమానంగా రెస్పెక్టివ్. తనకున్న ఆ ఓసిడిని, ఆ కంపల్సివ్ డిజార్డర్ని మొదట తనకే పరిమితం చేయాలి, రెండోది తీసేయాలి. దీనికి సైకోథెరపీ లేకపోతే రకరకాల పద్ధతులు ఉన్నాయి. So that is not my subject, but through medication కూడా ఇది వెళ్ళిపోతుంది. కానీ వాడు ఒప్పుకోవాలి కదా. మైథిలి ఒక ఇన్సిడెంట్ చెప్పింది. వాళ్ళ ఊర్లో ఒక అబ్బాయి ఇలాగే ఒకే ఆలోచనతో అతిగా ప్రవర్తిస్తుంటే చూసి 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 వాడికి చెప్పకుండా తీసుకెళ్ళి ఒక హాస్పిటల్లో వేసి ఒక 3 months medication ఇచ్చారంతే. బ్రెయిన్ స్ట్రక్చర్లో మార్పులు వచ్చాయి, ఏకదం సర్దుకున్నాడు. ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడు. I met him. చెప్పాలనుకున్నది ఇంతే. ఇప్పుడు దీన్ని సింపుల్గా నేను డిఫైన్ చేస్తా, ఎందుకంటే తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. ఇప్పుడు విన్సెంట్ వ్యాంగో లాంటి వాడు నిరంతరం పెయింటింగ్స్ చేశాడు. ఇప్పుడు నిరంతరం పెయింటింగ్స్ చేస్తున్నాడు, ఇది కూడా కంపల్సివ్ డిసార్డరేనా అంటే కాదు. త్యాగయ్య 30,000 పైచిలకు సంకీర్తనలు రాశాడు, అన్నమాచార్యుడు రాశాడు. వాళ్ళు రాయడం పాడడం తప్ప ఏమీ చేయలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి చేతులు కడుగుతున్నాడు నిరంతరం, అట్లాగే వీళ్ళు పాటలు రాస్తున్నారు అని అంటే పొరపాటు. Absolutely no. Compulsive అన్నది లేదు. కంపల్సివ్ లేదు కనుక డిజార్డర్ కాదు. నేను మీకు చెప్పాలనుకుంటున్న విన్సెంట్ వ్యాంగో 10,000 పెయింటింగ్స్ చేశాడు అని మన point of view, because we got stuck in the numbers, but in reality he always painted one canvas at a time. ఇప్పుడు నన్ను పొద్దున్న ఒక వ్యక్తి అడిగాడు, మీరు వీడియోస్ చేసి పెడుతున్నారు, చేయకపోతే మీకు పిచ్చిలేస్తుందేమో. నో, అబ్సల్యూట్లీ నో, అలా ఎప్పుడు జరగదు. అంటే అది కనుక చేయకపోతే మీ యొక్క మానసిక స్థితిలో ఒత్తిడి కానీ, యాంగ్జైటీ కానీ, ఏదో కోల్పోయిన భావన కలిగినప్పుడు that turns into disorder. ఈ క్షణం నేను ఈ వీడియో చేస్తూ మరణించిన, లేదా ఇదే నా చివరి వీడియో అయినా, I really don't bother. So ఈ వీడియో చేయడం నా కంపల్షన్ కాదు, విన్సెంట్ వ్యాంగు పెయింటింగ్ వేయడం కంపల్షన్ కాదు, that's expression. ఒక చెట్టు కొన్ని వేల పూలు విరబూస్తుంది, ఒక చెట్టు 2 పూలే విరబూస్తుంది, ఒక చెట్టు కొన్ని సంవత్సరాల్లో ఒక్క పువ్వు విరబూస్తుంది. నీ పొటెన్షియల్ ఎంత ఉందో అంత ఎక్స్ప్రెస్ చేయి.
మనకి సమాజంలో ఉన్నది ఏమిటి? పొటెన్షియల్ని ఎప్పుడు అడ్డుకట్ట వేసి అందరిని ఒకలా మార్చడం. ఎగ్జాంపుల్, యూనివర్సల్గా ప్రతిరోజు ఒకే వీడియో చేయాలని రూల్ ఉందనుకోండి, లేదా ప్రతి మనిషి 5 పెయింటింగ్స్ కంటే ఎక్కువ వేస్తే పోలీస్ కేసు అవుతుంది. అప్పుడు మనమేంటి, మనిషి అంటే ఇంతే. మరి బాలసుబ్రహ్మణ్యం గారు ఎన్ని వేల పాటలు పాడారు, ప్రతిరోజు పాటలతోనే గడిపారు. Is it compulsive disorder? పాటలు పాడకపోతే నేను చచ్చిపోతాను అట్లా ఏమైనా ఉందా? నో. ఒక హెల్దీ మైండ్ పనిచేసినప్పుడు దాని అప్రోచ్ వేరే, ఒక క్రిపుల్డ్ మైండ్ అదే పని చేసినప్పుడు దాని యొక్క అందమంతా పోతుంది. సో కంపల్సివ్ డిజార్డర్ ఉన్నవాడికి అట్లాంటి పనే నిరంతరం చేస్తున్న వేరే వ్యక్తికి ఉన్న చిన్న సైద్ధాంతికమైన తేడా, కంపల్సివ్ డిజార్డర్ ఉన్నవాడు అది చేయకపోతే వాడికి మెంటల్ ఎక్కిపోతుంది. డిజార్డర్ లేని వాడికి చేయకపోతే ఏమీ కాదు, చేయలేదంతే, బాత్ ఖతం. ఇప్పుడు ఇది కూడా అర్థం కాలేదనుకో, ఏదో డిజార్డర్ ఉన్నట్టు. కంపల్సివ్ డిజార్డర్ ఉన్నవాడు ఇక వేరే వేటి మీద ఫోకస్ చేయలేడు. His life becomes extremely narrow, he becomes narrow minded. ఒక పెండులం ఎట్లయితే ఇటు అటు అటు ఇటు కొట్టుకుంటుందో, ఒకే ఆలోచన వాడి మైండ్లో ఇటు అటు అటు ఇటు కొట్టుకుంటుంది అంతే. కానీ కంపల్సివ్ డిజార్డర్ లేనివాడు not only he paints but he sings, he dances. అతని అన్ని పార్శ్వాల్లో ఒక హార్మనీ ఉంటుంది, ఒక అందం ఉంటుంది. They evolve, they blossom in all directions. ఎందుకంటే ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోకుండా వ్యాఖ్యలు చేసే మహానుభావులు ఉన్న సమాజంలో మనం ఉన్నాం. అట్లాంటి వాళ్ళందరికీ శతకోటి దండాలు. They don't know anything, they just ఏదో ఒక వాక్యం విని అక్కడి నుంచి నిర్ణయానికి వచ్చేస్తారు అంతే. అది కూడా ఒక డిజార్డరే. విను, ఆలోచించు, అర్థం చేసుకో. ఆ సమగ్రతలో నుంచి ఒక వ్యాఖ్య చేసినప్పుడు దానికి ఒక బలం ఉంటుంది, అందం ఉంటుంది. మిగతాదంతా బక్వాస్. సో మీరు అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు గుర్తించగలుగుతున్నారా లేదా ఒకటి, అది మీలోనే ఉందని గుర్తించగలుగుతున్నారా రెండవది. ఒకవేళ ఏదైనా మీరు అనుకున్నట్టు జరగకపోతే మీకు కోపాలు వస్తున్నాయా, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నువ్వు ఈ భూమి మీద ఎగ్జిస్ట్ అయిన 800 కోట్ల శతకోట్ల లింగాల్లో ఒక బోలింగ్ అని తెలుసుకో. మరి లైఫ్ని అంత సీరియస్గా తీసుకోవద్దు. నీవు అనుకున్నట్టు నీవు ఉండు, వేరే వాళ్ళు ఉండాలనుకోవడం ఏమిటి? Then you are turning into a dictator.
ఒకవేళ అదే థాట్ బలపడితే that slowly transforms into obsessive compulsive disorder. అది లేని జీవితం చాలా బాగుంటుంది. ఏ విషయం పట్ల ఆబ్సెషన్ ఉండకూడదు. పని ఉంది, పని పట్ల కూడా ఆబ్సెషన్ ఉండకూడదు. అదొక సహజ స్థితిలో జరుగుతుందా, జరగని. ఆబ్సెషన్ ఎప్పుడు తెలుస్తుంది? ఒకవేళ దాని యాబ్సెంట్లో నీకు పిచ్చిలేస్తుంది. అదొక్కటే క్రాస్ చెక్ చేసుకునే ఏకైక సూచిక. నువ్వు రోజు ఇంటిని నీట్గా పెడుతున్నావు, పెట్టని రోజు నీకు దమాక్ ఖరాబ్ అయిపోయిందా, డిజార్డర్ ఎంటర్ అయింది. పెట్టని రోజు పెట్టలేదంతే అని అనుకోగలిగితే you have a normal mind. Research wise.